హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. నిన్న డైరీ మేనేజ్మెంట్ పద్ధతుల గురించి నిన్న వివరించుకున్నాం, చెప్పుకున్నాం. సరే, దాంట్లో ఈరోజు డైరీ మేనేజ్మెంట్లో దానా మేనేజ్మెంట్ అన్న దాని గురించి చెప్తా. దానా మేనేజ్మెంట్ అంటే ఫీడ్ మేనేజ్మెంట్ అంటారు. దానాను పశువులకు ఏ విధంగా దానా ఇవ్వాలి, ఏమేం దానా ఇవ్వాలి అన్నది కూడా చెప్తా. దాదాపు పశువులకు ఫస్ట్గా మనం వాడేది ఏంటంటే మక్కపిండి, పత్తి చెక్క, అదేవిధంగా పెసర్ చున్ని అన్న ఏదైనా ఒక చున్నీని మనం దానా ఎట్లా ఇస్తాము ఏంది అన్నది కూడా మీరు చూడొచ్చు. దానా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ దానాలు ఏ విధంగా ఉన్నాయంటే ఇది పత్తి చెక్క. పత్తి చెక్క దాదాపు ఇప్పుడు కేజీ 34 రూపాయలు, ప్రజెంట్ మార్కెట్లో 34 రూపాయలు ఉంది. 34, 35 రూపాయలు అట్లుంది. ఇది వచ్చేసి మక్కపిండి. మనం ఇది ఉపయోగించేది ఏంటంటే పెసర్ చున్ని. పెసర్ చున్ని అంటే పెసరపప్పు మీద ఉండేది పెసర్ చున్ని అంటారు, పెసర పొట్టు అంటారు. పెసర పొట్టు. ఇవన్నీ మనం దానాలో ఉపయోగించుకునేటి ఏంటంటే ఇవి ఈ రకాలు మనం ఉపయోగిస్తాం. దీంతో పాటు గోధుమ పొట్టును ఉపయోగిస్తాం, కంది పొట్టును ఉపయోగిస్తాం. ఏదో ఒక పొట్టును మనం చున్నీ కింద వాడుకుంటుంటాం. అప్పుడప్పుడు మార్పులు చేర్పులు అనేవి చేసుకుంటూ ఉంటే మంచిది. ఓసారి పెసర చున్నీ వాడతాం, ఒకసారేమో కంది చున్నీ వాడతాం. అది కాకుండా ఇంకా వేరే వేరే చున్నీలు మనం వాడుతూ ఉంటాం. ఇది దానా మేనేజ్మెంట్లో మనం చేయాల్సింది ఏంటంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి తక్కువ ధర ఉంటుంది. అంటే మక్కలు ఎక్కువ పండినప్పుడు, మక్కల ధర తక్కువ ఉన్నప్పుడు మనం మక్కలు కొనుక్కొని పట్టించుకొని వాడుకునేది ఉంటే మక్కలు మనకు తక్కువ ధర ఉన్నప్పుడే మనం స్టాక్ పెట్టుకోవాలి. అది ఒక్కొక్కసారి మక్కలు ఏంటంటే రేటు పెరుగుతూ ఉంటుంది. సీజన్లో మక్కల ఎప్పుడైతే ఎక్కువ పండుతాయో అప్పుడు సీజన్లో తక్కువ ఉంటుంది. దాని తర్వాత మక్కల రేట్ అనేది పెరుగుతుంది. అదే పత్తి చెక్క కూడా అంతే. ఏంటంటే అది 25 రూపాయలు ఉన్నది ఇవాళ 34 రూపాయలు అయింది. 25, 26, 27, 28 నుంచి ఇట్లా పెరుగుకుంటూ పోతుంటుంది. ఒక్కొక్కసారి డైరీ ఫార్మ్స్ అందరు చేసేది ఏంటంటే దానా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొనుక్కుంటుంటారు. పెద్ద dairy farms, commercial dairy farms అయితే రైతులైనా కూడా వారి దగ్గర డబ్బు ఉండేది ఉంటే ఈ దానా అన్నది పత్తి చెక్క తక్కువ ఉన్నప్పుడే స్టాక్ పెట్టుకుంటే మంచిది. అదేవిధంగా మక్కలు కూడా తక్కువ ఉన్నప్పుడే స్టాక్ పెట్టుకోవాలి. చున్నీ కూడా తక్కువ ఉన్నప్పుడే స్టాక్ పెట్టుకోవాలి. అది సంవత్సరం పొడుగుతో ఒకటే రేట్ ఉండదు. ఒక్కొక్క సీజన్లో అంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రేట్ ఉంటుంది. దాన్ని బట్టి మనం అట్లా దానా మేనేజ్మెంట్లో అన్నది ఏంటంటే ఎప్పుడు ఏది తక్కువ ఉన్నదో చూసుకొని దాన్ని ఇప్పుడు ఒకసారి కందిపొట్టు ధర తక్కువ ఉంటుంది, ఒకసారి పెసరపొట్టు ధర ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి, మనం పెసరపొట్టును బంద్ చేసి కందిపొట్టును చున్నీ దగ్గర మనం యూజ్ చేయాలి. అంటే ఈ పొట్టు వేసే దగ్గర ఆ పొట్టు వేయాలి. ఇలా మనం మారుస్తూ ఉండాలి. ఏది ఎక్కువ తక్కువ, తక్కువ రేటు ఏది ఉంది అన్నది చూసుకోవాలి. తక్కువ రేటు ఉన్నదాన్ని మనం వేసుకుంటూ ఉండాలి. ఎక్కువ రేటు ఉన్నదాన్ని మనం ఆపేయాలి. ఇది డైరీ మేనేజ్మెంట్లో. ఇంకోటి ఏంటంటే పత్తి చెక్క అయినా కూడా తక్కువ ఉన్నప్పుడు మనం మార్కెట్లో తక్కువ రేట్లుగా దొరికినప్పుడు మనం కొని స్టాక్ పెట్టుకునేది ఉంటే డైరీ ఫార్మ్స్ అయినా ఎవరైనా లాభసాటిగా ఉంటారు. ఇంకా ఇంకా ఏది తక్కువ ఉంది చూసుకొని మార్కెట్లో తవుడు ఉంటుంది, తవుడు కూడా మనం దానాలో కల్పించుకోవచ్చు. ఈ తవుడు కూడా ఏ రేటు ఉంది ఏందన్నా చూసుకొని ఈ దానా మేనేజ్మెంట్ పద్ధతిలో ఇలాంటి మెలకువలు పాటించాలి. అంతే తప్పించి ప్రతి నెల మనం కరెక్ట్ అన్ని రేట్ మనకు సంబంధం లేదు అని చెప్పి కొన్నప్పుడు ఏమవుతుందంటే ఒకసారి 25 రూపాయలు ఉంటుంది, దాని తర్వాత 35 రూపాయలు ఉంటుంది. అది 2 నెలల 3 నెలల వ్యవధిలోనే అది చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ చేంజ్ అయినప్పుడు కొన్నప్పుడు ఏమవుతుందంటే ఇదే పత్తి చెక్కను మనం 25 రూపాయలు కొన్నప్పుడు కొని స్టాక్ పెట్టుకున్నది ఉన్నప్పుడు సంవత్సరం పొడుగుతా మనం 25 రూపాయలే పడుతుంది. లేదు 35 రూపాయలు పడ్డప్పుడు ఏమవుతుందంటే దానా రేటు పెరిగినట్టు అనిపిస్తుంది, మనకు పాల రేటు కూడా అంతే ఉంటుంది. కాబట్టి దానాల మనం ఎక్కువ డబ్బు పెట్టాల్సిన పరిస్థితి అవుతుంది. కాబట్టి ఎక్కువ పశువులు ఉన్న డైరీ ఫార్మర్స్ అయినా రైతులైనా ఎవరైనా కానీ తక్కువ ధర ఉన్నప్పుడు కొనుక్కొని పెట్టుకునుడు ఈ దానా మేనేజ్మెంట్లో చాలా ఇంపార్టెంట్ విషయం. దీంతో పాటు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని డైరీలలో దీనికి సప్లిమెంట్గా బీర్ పొట్టు, బీర్ వేస్ట్ వాడడం వల్ల ఇది జరుగుతుంది. అది బీర్ వేస్ట్ అన్నది ఏం కాదు. దాంట్లో కూడా ఏమవుతుందంటే మక్కలు, వడ్లు ఇట్లా. ఇప్పుడు బీర్లో ఏముంటుంది, మక్క నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. మక్క నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత పీచు పదార్థం ఉంటుంది. దాంట్లో ఇంకోటి ఏంటంటే హై ప్రోటీన్, బీరు తీసిన తర్వాత వచ్చిన బీరు పొట్టులో కూడా హై ప్రోటీన్ ఉంటుంది. కాబట్టి వాటి వల్ల ఆవులు కూడా లావు అవుతాయి, మంచిగా ఒళ్ళు చేస్తాయి. అంటే ప్రోటీన్ అంటే మాంసాహారం. అంటే ఇప్పుడు మనం మాంసం తింటే మనకు ప్రోటీన్ వస్తుంది, చికెన్ మటన్ తింటే ప్రోటీన్ వస్తుంది. అట్లనే దీంట్లో కూడా ప్రోటీన్ ఉంటుంది. కాబట్టి బీర్ పొట్టులో కూడా ప్రోటీన్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ అన్నదే ఉంటుంది లాస్ట్కి అన్ని తీసిన తర్వాత. సో అది కూడా పెద్ద ఇదేం కాదు. కానీ ఒకవేళ అలాంటి ఏమైనా వాటి దానా ఖర్చు తగ్గించుకోవడానికి ఇలాంటివి వాడినప్పుడు ఏమవుతుందంటే ఒక పాలు దానా వేస్తే ఒక పాలు అది ఉండేటట్టు, అంటే బీరు పొట్టు సగం అది సగం ఉండేటట్టు చూసుకోవాలి. మొత్తానికి మొత్తం బీరు పొట్టు ధర తక్కువ ఉన్నది కదా అని అది వేసినాం అనుకో రైతులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కొన్ని రోజులకు ఆవులు కట్టకపోవడానికి కూడా కారణం ఏంటంటే ప్రోటీన్ వాల్యూ ఎక్కువ అయిపోయి లావ్ అయిపోయి మనుషులలో ఏది విధంగా అయితే ప్రాబ్లమ్స్ వస్తాయో ఆవులలో కూడా లావ్ అయిన తర్వాత యూట్రస్ ప్రాబ్లమ్స్ వచ్చి కట్టకపోవడానికి గల కారణాలు ఉంటాయి. ఇది వెనకట ఏంటంటే ఆవులను బయట వదిలేసేటప్పుడు వాటికి తిరిగేది, ఎక్సర్సైజ్ అయ్యేది, మంచిగా వాటంతలు అవే కట్టేది. డైరీ ఫార్మ్స్లో మేజర్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఆవులు కట్టకపోవడం. ఎందుకంటే విపరీతమైన దానా వేసినప్పుడు అది ఏమవుతుందంటే ఆవు ఫ్యాట్ అవుతుంది. ఫ్యాట్ అయినప్పుడు కూడా యూట్రస్లో కూడా దానికి ప్రాబ్లం వస్తుంది. సేమ్ ఇప్పుడు మనం మనుషులలో ఏ విధంగా అయితే చూస్తున్నామో అదే విధంగా ఆవులలో కూడా గర్భసంచిలో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అది ఫ్యాట్ అవుతూ ఉంటుంది. ఆ లేయర్ అన్నది వచ్చేసి థిక్నెస్ అవుతుంది. కాబట్టి అప్పుడు ఆవులు కట్టకపోవడానికి గల కారణాలు. సో ఫ్రెండ్స్, ఇది మొత్తానికి అయితే దానా మేనేజ్మెంట్ మనం ఎట్లా చేయాలి ఏంది అన్నది. ఇప్పుడు సుమారు ఏంటంటే బర్లకు అయ్యేది ఉంటేనేమో 1 లీటర్ పాలకు అర కేజీ దానా మనం ఇవ్వాలి. ఆవులలోనైతే 3 లీటర్లు ఇచ్చే ఆవుకు సగం దానా అంటే కేజీన్నర దానా మనం ఇవ్వాల్సి వస్తుంది. అంటే కేజీన్నర దానా ఇవ్వచ్చు, లేకుంటే కేజీ దానాతో కూడా మనం మెయింటైన్ చేయొచ్చు. కానీ చాలామంది రైతులు ఏంటంటే 2 కేజీలు 3 కేజీలు ఇచ్చేదానికి, 3 లీటర్లు ఇచ్చేదానికి 3 కేజీల దానా కూడా వేస్తుంటారు. ఎక్కువ తక్కువ దానా ఇప్పుడు ఆవు దాని ఎంత దానా ఫస్ట్ పెట్టి చూడండి. ఎంత ఎక్కువ దానా ఇస్తే అన్ని పాలు ఎక్కువ ఇస్తుందా లేదా అని కొన్ని రోజులు మనం అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసిన తర్వాత ఎంత దానా ఇచ్చినా అవే పాలు ఇస్తుంది అన్నప్పుడు మెల్లమెల్లగా క్రమబద్ధంగా ఎన్ని పాలు ఎక్కువ పాలు ఇచ్చేదానికి ఎక్కువ దానా వేయాలి, తక్కువ పాలు ఇచ్చేదానికి తక్కువ దానా వేయాలి. అలా మెయింటైన్ చేసుకొని రావాలి. కేవలం ఈ దానా ఏంటంటే పాల కోసం, అధిక ఉత్పత్తి కావడానికి కోసమే దానా అన్నది మనం ఉపయోగిస్తాం. కామన్గా ఇవి ఏంటంటే మనం మనుషులం శాకాహారం, మాంసాహారం రెండు తింటాం. అదే పశువులలో ఎట్లుంటుందంటే ఓన్లీ కొన్ని మాంసాహారం తినే జంతువులే ఉంటాయి, పులులు, సింహాలు అంటే. కొన్ని ఏమో ఓన్లీ జింకలు, ఇవి ఇట్లాంటివి ఏంది ఓన్లీ పచ్చిగడ్డి, పచ్చి మేత అంటే శాకాహారం తినే జంతువులే ఉంటాయి. కానీ మనుషులు రెండు రకాలుగా వాటి టీత్ అన్నది, మనుషుల టీత్ అన్నది అట్లా డిజైన్ చేస్తుంది. అదేవిధంగా ఆవులకు కూడా శాకాహారం అంటే అవి పచ్చిగడ్డి తినడానికి మాత్రము, ఆ పచ్చిగడ్డిని అరిగించుకోవడానికి మాత్రమే దాన్ని వాటి టీత్ అంటే వాటి పండ్లను డిజైన్ చేయబడ్డాయి. దాన్ని నెమరేసుకుంటుంది ఆవు అన్నది ఎప్పుడైనా నెమరేసుకుంటుంది. ఇవన్నీ ఏంటంటే వాటికి పచ్చి మేత, ఎండి మేత అన్నది అన్న అవి తిని బతకాల్సినవి. కాకపోతే అధిక పాల దిగుబడి రావాలంటే మాత్రం దానా కంపల్సరీ వేయాల్సిందే. దానా ఎంత పెడితే అన్ని పాలు ఇచ్చే ఆవులు ఉంటాయి, వాటికి పెంచుకోవచ్చు. ఎంత దానా వేసినా పాలు తక్కువనే ఇస్తున్న వాటికి పాలు తగ్గించుకోవాలి. ఇలాంటి మెలకువలు డైరీలో పాటించేది ఉంటే, దానా మేనేజ్మెంట్ కరెక్ట్ చేసుకునేది ఉంటే, ఈ దానా మేనేజ్మెంట్ కరెక్ట్ చేసుకునేది ఉంటే లాస్ కాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. రైతులందరూ ఇది పాటించండి.